अस्सलाम वालेकुम नाज़रीन, टाइम्स 24 न्यूज़ में आपका खैर मकदम है। आइए तफसीलात पर नज़र डालते हैं।
5 seconds.
Like this.
అన్నా.
Sir, sir, middle sir, sir,
సైడ్కి చేయండి, సైడ్కి చేయండి సార్, సైడ్కి చేయండి, ఆగండి సార్. అన్న, వెనక్కి వెళ్ళండి, వెనక్కి వెళ్ళండి. సార్,
సభ్యులు శంకరన్న గారు ఇచ్చేసినందుకు స్వాగతం, సుస్వాగతం. అలాగే శంకరన్న వెంబడి పెద్దలు, పార్టీ కార్యకర్తలు మరియు మా డ్రగిస్ట్ అసోసియేషన్ నుండి ఇచ్చేసిన కెమిస్ట్ సోదరులు మరియు అందరికీ ఈ వేదిక ద్వారా కెమిస్ట్ అసోసియేషన్ తరఫున స్వాగతం, సుస్వాగతం. ముఖ్యంగా ఈ ప్రారంభ కార్యక్రమానికి వారి అమూల్య సమయాన్ని వెచ్చించి మరి ఈ వేదికను అలంకరించి మమ్మల్ని ఉద్దేశించి తను పూర్తి సహకారాలు అందిస్తూ మాకు గైడెన్స్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము. మరి మా అధ్యక్షుడు వీరన్న గారికి ఈ సందర్భంగా మాట్లాడాల్సిందిగా కోరుతున్నాము.
స్వాగతం, సుస్వాగతం.
ఈరోజు చాలా సంతోషం. షాద్నగర్ నియోజకవర్గంలో ఈ కెమిస్ట్రీ డ్రగ్స్ అసోసియేషన్ వాళ్ళందరూ కూడా, మందుల షాపులు, మెడికల్ షాపులు అందరు కలిసి మనము సాధక బాధకాలు అనుకోండి, ప్రభుత్వ సమస్యలు అని అనుకోండి, అధికారుల యొక్క సమస్యలు అనుకోండి, ఇవన్నిటిని కూడా ఎదిరించడానికి, మాట్లాడుకోవడానికి, మనం అందరం సమావేశం కావడానికి ఒక భవనం ఉంటే బాగుంటుందని చెప్పి అందరి ఆలోచన మేరకు పుట్ట వీరభద్ర గారు, సేట్ గారు వారు ఇక్కడ స్థలం వేయడం మాత్రం చాలా ఆనందం. వారికి, వారి కుటుంబానికి నేను నియోజకవర్గం తరఫున ఎమ్మెల్యేగా వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు విజ్ఞప్తులు కూడా చేస్తా ఉన్నాను. అదేవిధంగా యశ్వంత్ అన్న కూడా మరి భవనం పూర్తి చేయడానికి అసోసియేషన్ అంతా కూడా కలిసి ఎవరి మీద ఆధారపడకుండా ఈ భవనం పూర్తి చేసుకున్నారంటే మరొకసారి ఈ అసోసియేషన్ అందరికీ కూడా ధన్యవాదాలు శుభాకాంక్షలు. మరి మమ్మల్ని కూడా ఏదో చిన్నది అడిగిర్రు, మరి తిరుపతి రెడ్డి గారికి అప్పచెప్పినట్టు మరి అది ఏమైందో నాకు తెలియదు. చాలా నిధులు ఇచ్చినాం అందరు, కానీ మరి దీనికి ఎందుకు కంప్లీట్ కాలేదు, కొద్దిగా నాది కూడా మర్చిపోయినట్టున్నా కాబట్టి తప్పకుండా అది పూర్తి చేస్తాం, దాంట్లో ఏం ఆలోచన లేదు. ముఖ్యంగా మీ అందరితో మనవి చేయడం ఏంటంటే, ఇవాళ ఈ ప్రపంచంలో కానీ మన ప్రజలలో సమాజంలో కానీ ఈ ఆరోగ్య పరిస్థితి, డాక్టర్లు మనందరికీ తెలిసి ఏం జరుగుతుంది హాస్పిటల్లో, ఆర్ఎంపీ డాక్టర్లు కానీ డాక్టర్లు కానీ ఇలా ఏం జరుగుతుంది సమాజంలో, ఈ పేద పేషెంట్లు వచ్చినప్పుడు వారికి ఏ విధంగా వైద్యం అందిస్తున్నారో వికటిస్తా ఉన్నాయి ఒక్కొక్కప్పుడు వైద్యాలు కూడా. మీ అందరికీ ఎలా మెడికల్ షాప్లకు వాళ్ళ స్క్రిప్ట్స్ రాస్తూ ఉంటారు, వారికి మందుల గురించి ఆ చిట్టీలు మీరు కరెక్ట్గా పరిశీలించి, మనము ఒక్కొక్కసారి వివిధ రకాల మిస్టేక్లు జరుగుతూ ఉన్నాయి ఆర్ఎంపీ డాక్టర్ల వల్ల కానీ అక్కడ కానీ ఇక్కడ కానీ జరుగుతూ ఉన్నాయి. కాబట్టి మీరు కూడా ఈ మెడికల్ షాపులు నడపడంలో మీకు అపూర్వమైన అనుభవం ఉంది కాబట్టి పేషెంట్ ఎప్పుడన్నా తడబడి వచ్చి స్క్రిప్ట్ సరిగ్గా తేకపోయినా అది సరిగ్గా పరిశీలించి మనం ఆ యొక్క డ్రగ్స్ అంటే ఆ టాబ్లెట్స్ కానీ ఆ ఇంజక్షన్ కానీ ఇస్తే కొద్దిగా పరిశీలించి మనం ఏదో గాలికి ఇది ప్రాణాపాయాలతో కూడుకున్న సమస్య ఉంటుంది ఈ మందులతో కాబట్టి ఎప్పుడన్నా రియాక్షన్ కూడా వస్తాయి. కాబట్టి మనము మన దగ్గర మెడికల్ షాప్లో అనుభవం కలిగిన వాళ్ళని పెట్టుకొని ప్రాక్టికల్గా ఏ టాబ్లెట్ మీ అందరికీ అనుభవం ఉంటుంది. డాక్టర్కేమో డాక్టర్గా ఐడెంటిఫై చేయగలుగుతాడు, మీకు ఏ టాబ్లెట్ దేనికి పనిచేస్తుంది అనేది మీ ఎక్స్పీరియన్స్ ప్రకారం మీ డాక్టర్లు కాకుండా డాక్టర్లుగా మీకు అందరు తెలుసు. క్రోసిన్ ఎందుకు ఇస్తారు అంటే అరే వాళ్ళు జలుబో బొలుబో జ్వరం వచ్చినట్టు క్రోసిన్ ఇస్తున్నారంటే, ఇలా యాక్షన్ 500 ఎందుకు ఇస్తున్నారు అంటే మీకు అది కొద్దిగా తెలిసి వస్తుంది కాబట్టి మీకు అందరు తెలుసు. ఇలా ప్యాంటా ఎందుకు ఇస్తున్నారు, ప్యాంటా 40 ఎందుకు ఇస్తున్నారు అంటే అరే ఏదో దీనికి నిజంగానే ఏమో అయినట్టు గ్యాస్ ప్రాబ్లం అయినట్టు ఇస్తున్నారు. అంటే మీకు ప్రాక్టికల్ గా ఈ మందుల షాప్ లో ఉన్నందుకు డాక్టర్గా కాకపోయినప్పటికీ మీకు ఆ అనుభవం వస్తూ ఉంటది కాబట్టి ఆ స్క్రిప్ట్ పరిశీలించి సరి అయిన ఇంజక్షన్లు సరి అయిన టాబ్లెట్స్ మీరు కూడా పరిశీలించి ముఖ్యంగా అత్యధిక ధరలు చేయకుండా నిజంగా ఎంఆర్పి రేట్స్ మీద మీరు తీసుకోవాల్సిన లాభం తీసుకొని ఈ యొక్క పేదలకు అందుబాటులో ఉండాలి. మానవ సేవయే మాధవ సేవ మనందరికి తెలుసు. ఇవాళ లాస్ట్కి వచ్చేది మంచి చెడే ఒకటి వస్తుంది కాబట్టి మనుషులకు మనం అందరం లాస్ట్కు సేవనే, మనిషికి వచ్చేది సేవనే. పుట్ట వీరభద్ర సార్ గారు ఇలా సమాజానికి ఉపయోగపడే అంటే ఇంతమంది ఫ్యామిలీలకు దాదాపు మెడికల్ షాపులు నియోజకవర్గంలో 200 మెడికల్ షాప్, 300 మెడికల్ షాపులు ఉన్నాయి. అందరూ కూడా మెంబర్లు అయ్యారు. అందరికి ఇక్కడ ఒక తాన సమావేశం పరచడానికి వారి యొక్క కుటుంబ ఆస్తిని ఈ యొక్క అసోసియేషన్కి ఇచ్చిందంటే అది సేవ, అందరికీ సేవ. ఎలా మనం ఎంత సంపాదించడం అనేది ముఖ్యం కాదు, మనం ఎంత ప్రజలకు సేవ చేస్తున్నాం అనేది ముఖ్యం.
భగవంతుడు చూసేది ఒకటే, ఇలా భూమి మీద పుట్టుకతో అందరం ఎవరం గొప్ప వాళ్ళం కాదు. మనము మన వ్యక్తిత్వం, మన సమాజానికి మనం చక్కటి మార్గంలో నడుచుకోవాలి, సన్మార్గంలో నడచాలి, సేవాతత్వం కలిగి ఉండాలి. కాబట్టి మీ అందరితోని అరాకొర ఉంది కాబట్టి ఇంకా టైం కేటాయించేది ఉండే, కానీ ఇక అయినా రావాలని యశ్వంత్ అన్న కూడా వచ్చిపోయారు కాబట్టి, సేట్ వచ్చిపోయింది కాబట్టి వచ్చిపోవాలని నాకు స్ట్రిక్ట్గా పని ఉంది. కానీ అయినా మీ గురించే ఇక్కడ టైం కేటాయించుకుని వచ్చినాం కాబట్టి మళ్ళొకసారి మీ జనరల్ బాడీ మీటింగ్ ఏమైనా ఉంటే మా ప్రజాప్రతినిధుల నుంచి ఎమ్మెల్యేతోని మీకేమన్నా అవసరాలు ఉంటే మేము చేయగలిగింది, ప్రభుత్వం చేయగలిగింది, ఒక ఎమ్మెల్యే చేయగలిగింది. మీరు ఎప్పుడైనా జనరల్ బాడీకి ఒక 8 రోజుల ముందు చెప్తే నేను తప్పకుండా ఒకసారి వచ్చి ఒక గంట, గంటన్నర మీతో కూడా అన్ని విషయాలు చర్చిస్తా, మాట సాయం చేయగలుగుతా, ఇంకేమైనా ప్రభుత్వాలతో ఏమైనా వెసులుబాటు అయ్యే పనులు కూడా మీకు చేయగలుగుతామని చెప్పుకుంటూ ఈ అవకాశం ఇచ్చి ఇంత చక్కటి భవనాన్ని ప్రారంభంలో నన్ను కూడా భాగస్వామి చేసినందుకు మరొక్కసారి కొట్ట వీరభద్ర సేట్ గారికి, యశ్వంత్ అన్నకు, మరి ఈ యొక్క అసోసియేషన్లకు, వాళ్ళ కుటుంబాలకు అందరూ కూడా ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తాను. తప్పకుండా వస్తాం సార్.
The షాద్నగర్ తాలూకా కెమిస్ట్ అండ్ డ్రగ్గిస్ట్ అసోసియేషన్ building ఈరోజు ప్రారంభోత్సవం జరిగింది. దానికి మన ఎమ్మెల్యే గారు, స్థానిక ఎమ్మెల్యే శంకరన్న గారు వచ్చి ఓపెనింగ్ చేశారు. దీనికి మేము మెడికల్ షాప్ అసోసియేషన్ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాను. మేము గత 30 సంవత్సరాల నుండి కూడా ఈ ఫీల్డ్లో ఉండి దీన్ని అభివృద్ధి చేసి బిల్డింగ్ కట్టుకోవడం జరిగింది. దానికి మా ప్రెసిడెంట్ గారు ప్లాట్ డొనేట్ చేశారు. మిగతా మా సభ్యులందరూ కూడా దీనికి కాంట్రిబ్యూట్ చేసి ఈ బిల్డింగ్ ఓపెనింగ్ చేసుకున్నాం ఈరోజు. మేము తర్వాత కూడా మేము ఇది మీటింగ్లకు కానీ మా కెమిస్ట్ వెల్ఫేర్ కోసము ఈ భవనాన్ని ఉపయోగించుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాము.
చాలా శుభదినం. ఎంతో కాలం నుండి వెయిట్ చేస్తున్నాము. మన కెమిస్టులందరికీ ఒక మీటింగ్స్ కానీ ఏదైనా కార్యక్రమాలు జరుపుకోవడానికి కానీ అని ఎంతో రోజుల నుండి ఆలోచిస్తున్నాము. దానికి గాను మా పెద్దలు కొట్ట వీరభద్ర గారు ముందుకొచ్చి 340 గజాల స్థలాన్ని ఏకంగా మన సొసైటీకి, మన కెమిస్ట్ అండ్ డ్రగ్గిస్ట్ అసోసియేషన్కు ఇవ్వడం జరిగింది. అలాగే మా షాద్నగర్ తాలూకా కెమిస్ట్ అండ్ డ్రగ్గిస్ట్ సోదరుల అందరి సహకారంతో ఇంతటి చక్కని భవనాన్ని నిర్మించడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. ఇట్టి నిర్మించినటువంటి ఈ భవనాన్ని మా కెమిస్ట్ అండ్ డ్రగ్గిస్ట్ సోదరులందరికీ కూడా ఈ కార్యక్రమాలకు కానీ తక్కువ ఖర్చుతో ఇవాళ అని ఉంది. దాంతో వచ్చిన మనీతోటి కూడా మా మీన్స్ ఒక గ్రూపు ఇన్సూరెన్స్ కూడా చేసి మా కెమిస్ట్కి ఏదైనా ఆపద జరిగినప్పుడు కానీ ఏదైనా కానీ ఉపయోగపడుతుందని ఆలోచిస్తున్నాము. అలాగే సమాజానికి కూడా ఇది చాలా తక్కువ రేట్లో ఉపయోగపడుతుంది కాబట్టి సమాజం కూడా అందరూ ఉపయోగించవలసిందిగా కోరుతున్నాము. Thank you so much అన్న. మా బిల్డింగ్ కమిటీ మిత్రులందరూ ఆనంద్, శిరీష్, అశోక్ అందరూ కూడా ఆనందన చాలా చక్కగా పట్టు ఉడతా పట్టులాగా పట్టి దీన్ని ఒక 2 సంవత్సరాల కాలం నుండి ఎంతో కలెక్షన్స్ చేసి నిలబడి ఇంతటి చక్కటి గొప్ప కార్యక్రమాన్ని మా అన్నగారు యశ్వంత్ అన్నగారు ముందు ఉండి రథసారథిలాగుండి ఆయన నడిపించడం జరిగింది. మేమందరూ కూడా ఉడతా భక్తితో ఆయన వెంట ఉంటూ ఈ ఇంత గొప్ప కార్యక్రమాన్ని చేశామనేసి తెలియజేస్తున్నాము.
నేడు గత ఎన్నో సంవత్సరాలుగా అసంపూర్తిగా ఉన్నది అనే దాన్ని నేడు పూర్తి చేసుకొని శాసనసభ్యులు శంకరన్న గారితో ప్రారంభం చేసుకొని డ్రగిస్ట్ కెమిస్ట్ అసోసియేషన్ బిల్డింగ్ను ఈరోజు ప్రారంభం చేసుకున్నందుకు అందరికీ సంతోషంగా ఉంది. ప్రతి డ్రగిస్ట్ కెమిస్ట్ అసోసియేషన్ సభ్యులందరూ దీన్ని సద్వినియోగం చేసుకొని వారి కుటుంబ అవసరాలు అయితేనేమి, సామాజిక అవసరాలు అయితేనేమి దీన్ని ఉపయోగించుకుంటే అందరికి మేలవుతుందని కూడా మేము ఆశిస్తున్నాము. దీంట్లో భాగస్వాములైన ప్రతి కెమిస్టుకు ఈ అసోసియేషన్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. 350 గజాల స్థలాన్ని మా అసోసియేషన్కు ఆయన ఎంతో మనస్ఫూర్తిగా ఎంతో ఔదార్యంతో మాకు ఇచ్చినందుకు ముందుగా మా ప్రెసిడెంట్ కొట్టవీరప్ప గారికి ప్రత్యేక ధన్యవాదాలు మన కెమిస్ట్ అండ్ డ్రగ్గిస్ట్ అసోసియేషన్ తరఫున తెలియజేస్తున్నాను. అలాగే దీనికి సహకరించిన మన కమిటీ మెంబర్స్కి మరియు యశ్వంత్ అన్న గారికి, ప్రతి ఒక్క సభ్యులకు, ప్రతి ఒక్క కెమిస్ట్ సోదరులకు, సహకరించిన సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
డ్రగిస్ట్ అసోసియేషన్ తరఫున స్థలదాత మా కొట్టవీరప్ప భద్రప్ప గారికి, యశ్వంత్ అన్న గారికి, హరి అన్న గారికి అండ్ కమిటీ సభ్యులకు కూడా అందరం నిరంతరం కృషి చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా ప్రారంభోత్సవం చేసుకున్నారు. ముఖ్యంగా మన కెమిస్టులందరూ కూడా దీన్ని మంచిగా యూజ్ చేసుకోగలరు. ఎందుకంటే ఇది ఒక కెమిస్ట్ అవేర్నెస్ ప్రోగ్రామ్ కూడా మనం నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇందులో పాల్గొండి. అండ్ ఈ రకంగా అందరికీ సహాయకారం అందించిన ప్రతి ఒక్క కెమిస్ట్ అండ్ అందరికీ కూడా మేము ప్రత్యేక ధన్యవాదాలు కమిటీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. Thank you.
Shadnagar taluka chemist and druggist association building ప్రారంభోత్సవం జరిగింది. ఈరోజు కొట్ట వీరభద్రప్ప గారు 350 గజాల ప్లాట్ ఇచ్చారు. దాంట్లో అందరం తలా చేయి వేసి కల సాకారం చేసుకున్నాము. 2 సంవత్సరాలు పట్టింది. చాలా ఆతృతతో ఉన్నాము. ఈరోజు అది కంప్లీట్ అయింది. చాలా సంతోషంగా ఉంది. ధన్యవాదాలు.